Praise the Lord. చాలా సంతోషం. మరి పిలిచిన ప్రతి ఒక్కరు సేవకులు కూడా మరి దూర ప్రాంతంలో కూడా మరి వచ్చి ఉన్నారు. హల్లెలూయా. నాకు చాలా సంతోషం. మరి ఉపవాస ప్రార్థనలు మరి బాబు గారు మరి నేను అనుకున్నా, మరి ఇలాగా ఈ పెనియేలు స్వస్థ ప్రార్థన మందిరంలో ఉపవాస ప్రార్థన మరి ప్రారంభించాలి. ప్రారంభించిన దినం నుంచి దేవుడు ఎన్నో అద్భుతాలు చేస్తాడు. మరి ఆయనకి దేవుడి దర్శనం చూపించడం, మనమందరము కూడా మరి ఐక్యత కలిగి ఈ విధముగా చేయబడడం జరుగుతుంది. హల్లెలూయా. మరి 21 వారములు కూడా మరి దేవుడు గత సంవత్సరంలో దేవుని యొక్క ఈ మందిరములో సమస్తమును కూడా ఈ మందిరమునకు ఏ యొక్క అవసరత ఉన్నాయో ప్రతిదీ కూడా దేవుడు మరి కార్యం జరిగిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి పిలువగానే మరి సేవకులు మరి ఎంత భారము కలిగి రావడం చాలా ధన్యకరం. హల్లెలూయా. నాకైతే చాలా చాలా సంతోషం. హల్లెలూయా. మధ్య మరి సేవకులు ఉన్నారు, మరి వాక్యోపదేశం చేస్తారు.
Praise the Lord. హల్లెలూయా. సంతోషంగా ఉన్న వాళ్ళు హల్లెలూయా. మొదటిగా నన్ను ఆహ్వానించినటువంటి అన్న జానన్నకి ప్రభుపేట వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే నా తోటి సేవకులైనటువంటి మీ అందరికీ కూడా ప్రభుపేట వందనాలు తెలియజేస్తా ఉన్నాను. సంఘానికి కూడా ప్రభుపేట వందనాలు తెలియజేస్తా ఉన్నాను. Praise the Lord. హల్లెలూయా. ఈ నూతన సంవత్సరం దేవుడు మనతో మాట్లాడే ఒక అద్భుతమైనటువంటి వాక్య భాగంలోనికి వెళ్దాం. సమయం చాలా విలువైనది కాబట్టి నేను ఎక్కువగా తీసుకోను. దయచేసి మా పిల్లల్ని కొంచెం కంట్రోల్లో పెట్టండి. హల్లెలూయా. మొదటిగా దేవుడు నన్ను, నా కుటుంబాన్ని, మన కుటుంబాలను సజీవులుగాను ఆరోగ్యముతో ఆయుష్తో ఉంచినందుకు యేసయ్యకి మహిమ కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా. రెండవదిగా ఆయన సన్నిధానంలో ఉండటానికి దేవుడు మనకిచ్చిన గొప్ప కృపను బట్టి కూడా యేసయ్యకు మహిమ కలుగును గాక. ఆమేన్. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. Praise the Lord. మంచిది. ఈ రోజున దేవుని వాగ్దానంలోనికి వెళదాం. మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయము 17వ వచనం.
అంతటా ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయును గాక.
అంతటా ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయును గాక. హల్లెలూయా. ప్రభువా, నీ పాదాలకు వందనాలైనా. ఈ రోజున నూతన సంవత్సరములో నీ కుమారుడు యొక్క ఆహ్వానాన్ని ప్రభువా మేము స్వీకరించి ఈ రోజున మీరు నన్ను ఇక్కడ నిలబెట్టిన విధానం బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యాన్ని విత్తబోతుండగా ప్రభువా, ఈ వాగ్దానము ప్రతి ఒక్కరి కుటుంబం నెరవేర్చబడి నీ సన్నిధానంలోనైనా గో తండ్రి చేసిన ప్రతి మనవి కూడా మీరు ఆలకించి మీ ద్వారా మేము సమస్తము పొందుకునే కృప దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఒక దైవ సేవకుడు ఒక స్త్రీతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, అంతటా ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇజ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయును గాక అని ఆమెతో చెప్పెను. హల్లెలూయా. మనం అందరం కూడా తెలిసినటువంటి స్త్రీ హన్నా గారు. హల్లెలూయా. ఈ హన్నా గారు చేసిన మనవిని ఏలీ గారు ముందుగా చెప్తున్నాడు, నీ మనవి ఖచ్చితంగా దేవుడు దయచేస్తాడమ్మా, నువ్వు చక్కగా భయపడకుండా క్షేమంగా వెళ్ళు అని ఆయన ఆ యొక్క స్త్రీకి సెలవిస్తున్నాడు. అంతకు ముందు ఏం జరిగింది అంటే, మనము గనక ముందు వచ్చిన గనక చూస్తే ఆ యొక్క హన్నా గారికి ఒక భర్త ఉన్నాడు. ఆ భర్త గారికి ఇద్దరు భార్యలు ఉన్నారు. అందులో మొదటి ఆవిడ హన్నా, మరొక ఆవిడ పెనిన్నా. హల్లెలూయా. అయితే మొదటి రాయబడింది మొదటగా హన్నా గారికి పిల్లలు లేకపోయారట, కానీ పెనిన్నా గారికి మాత్రము పిల్లలు ఉన్నారట. మరి ఒకే ఇంట్లో ఉన్నటువంటి ఇద్దరు కూడా అన్నిట్లో సమానమైనా కానీ, ఆడవాళ్ళకి ఎన్ని ఆస్తులు అంతస్తులు ఉన్నా కానీ ఎవరిని ఆస్తిగా ఫీల్ అవుతారంటే పిల్లల్ని. హల్లెలూయా. అటువంటి స్థానంలో మొదటి స్థానంలో హన్నా గారు ఉన్నప్పటికీ కూడా పిల్లలు కలిగినందున పెనిన్నా తనకున్నటువంటి ఆశీర్వాదాన్ని లేకపోతే ఆ యొక్క గొప్పతనాన్ని తీసేసుకుంది. హన్నా గారు ఎంత ప్రథమ స్థానంలో ఉన్నా కానీ ఆవిడ అనుకుంది, నాకు పిల్లలు లేనందున నేను కించపరచబడిన దానిగా ఉన్నానని బాధపడతా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రతి సంవత్సరం అట వీళ్ళు ఒక ప్రాంతానికి షిలోహునందున్నటువంటి సైన్యములకు అధిపతి యెహోవాకు మ్రొక్కుటకు ప్రతి సంవత్సరము కూడా వెళ్తూ ఉండేవాళ్ళంట. ఇలా వెళ్తూ వస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క పెనిన్నా గారు ఏం చేసేవాళ్ళంటే ఈ హన్నాని చాలా తక్కువగా చూసేది. ఈ తక్కువగా చూసే క్రమంలో హన్నా గారికి కోపం వచ్చిందంట. ఎవరి మీద? ఎవరి మీద వచ్చిందో తెలుసా? పెనిన్నా మీద వచ్చింది, దేవుడి మీద కూడా వచ్చింది. ఎందుకని దేవుడి మీద కోపం వచ్చింది? పిల్లలు కలగకపోవటానికి కారణము ఏమిటంటే అక్కడ పరిశుద్ధ గ్రంథం సెలవిస్తా ఉంది, దేవుడే సంతతి లేకుండా చేసినని ఉంది అక్కడ. చదువుదాం ఒకసారి 1వ అధ్యాయం 6వ వచనం.
యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసి
అమ్మ ఎవరంట? దేవుడే ఎవరికి? హన్నాకు సంతానము లేకుండా చేశాడని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. ఎందుకని దేవుడు హన్నాకి ఇటువంటి స్థానం ఇచ్చాడు? పెనిన్నాకు పిల్లల్ని ఇచ్చి హన్నాకు లేకుండా చేసరికి ఇప్పుడు హన్నాకి ఏమొచ్చిందంట? దేవుడి మీద కోపం వచ్చేసింది. హల్లెలూయా. 1వ అధ్యాయం 3, 4 వచనాలు గనక చూస్తే, ఇతడు షిలోహునందున సైన్యములకు అధిపతి యెహోవాకు మ్రొక్కుటకు బలి అర్పించుటకును ఏటేటా తన పట్టణము విడిచి అచ్చటికి పోవచ్చుండెను. ఆ కాలమున ఏలీ యొక్క ఇద్దరు కుమారులగు హొప్నీ ఫినెహాసులు యెహోవా యాజకులుగా ఉండిరి. ఎల్కానా తాను బలి అర్పణ చేసిన నాడు తన భార్యకు పెనిన్నాకును దాని కుమారులకును కుమార్తెలకును పాలు ఇచ్చుచు వచ్చెను. కానీ హన్నా తనకు ప్రియముగా నందున ఆమెకు 2 పాలు ఇచ్చుచు వచ్చెను. పెనిన్నాకు ఒక పాలు ఇచ్చినా కానీ హన్నా అంటే బాగా ఇష్టం అంటే తన భర్తకు 2 పాలు ఇచ్చాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఇక్కడ రాయబడింది ఏముందంటే, ఆవిడంట బాగా విసిగించుకునేదంట. ఎవరిని? హన్నా గారిని. ఒక గర్వం, నాకు పిల్లలు ఉన్నారు, నువ్వు గొడ్రాలు అని చెప్పి ఏం చేసేదంటే బాగా విసిగించేది. ఆ విసుకుటలో హన్నాకి ఎవరి మీద కోపం వచ్చిందట?
హల్లెలూయా. భర్త మీద రాలా కోపం. అలాగే హన్నాకు తన యొక్క తోటి సహోదరి మీద రాలా కోపం. ఎవరి మీద వచ్చిందట? ఎందుకంటే హన్న సమస్తము కూడా దేవునికి అప్పగించింది. Praise the lord. అది కీడైనా మేలైనా సమస్తము కూడా ఎవరికి అప్పగించింది? ఆయనకి అప్పగించేసి, ఈరోజు నేను ఈ అవమానం పొందటానికి నీవే కారకుడు అని చెప్పేసి దేవుడి మీద కోపపడుతూ వచ్చి దేవుని సన్నిధికి వెళ్ళటానికి కూడా తనకు బాధ అనిపించేది. ఏటేటా వస్తుందట, కానీ ఏటేటా వచ్చినప్పుడల్లా కూడా ఎప్పుడు ఏడుస్తూ వచ్చేదట, అన్నం కూడా తినేది కాదట. తన భర్త ఓదారుస్తున్నాడు, నీకు 100 మంది పిల్లల కంటే 10 మంది పిల్లల కంటే నేను శ్రేష్టమైన వాడిని కాదా అని ఏం చేస్తున్నాడు? ఓదారుస్తున్నాడు. కానీ హన్నాకి మాత్రం ఇప్పుడు మనము మన ఆత్మీయ జీవితంలోకి వెళ్ళిపోదాం. దేవుడు మన కళ్ళ ముందు మన తోటి వారిని ఎవరినైనా కానీ ఆశీర్వదించి దీవిస్తే మనకి ఎలా ఉంటుంది? మన కళ్ళ ముందే మన తోటి వారు, మన పక్కింటి వాళ్ళు, వాళ్ళు కూడా మన సంఘస్థులు అయ్యుండి, మన ఇంటి వాళ్ళే అయ్యుండి, వాళ్ళు దీవించబడి ఏదైనా కొత్త వస్తువు కొనుక్కుంటే మన ఇంట్లో ఎలా ఉంటుంది? భర్త మనశ్శాంతిగా ఉండనివ్వరు. అలాగే దేవుడి మీద మొక్కుతారు, కానీ దేవుడి మీద అలుగుతారు. చాలామంది మందిరానికి కూడా వెళ్ళటం మానేస్తారు. కానీ ఇక్కడ హన్న మందిరానికి వెళ్ళటం మానేయలేదు. హల్లెలూయా. దేవుడి మీద కోపం వస్తూ ఉంది. ఏటేటా కూడా తన ప్రయాణం, వాళ్ళు సంవత్సరానికి ఒకసారి దేవుని సన్నిధికి వెళ్ళే వాళ్ళంట, బలి అర్పించే వాళ్ళంట, దేవుని సన్నిధిలో మొక్కుబడి చేసుకునే వాళ్ళంట. కానీ హన్న ఆ రోజంతా ఏడ్చేదట, అన్నపానలు పుచ్చుకునేది కాదట. కానీ ఒకటి గమనించండి, అక్కడ హన్న ఏం చేసిందో తెలుసా? అంత బాధలో కూడా 1వ అధ్యాయం 10-11 చూస్తే,
బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి,
బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి,
యెహోవా సన్నిధిని బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలనైన నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకము నీ సేవకురాలనైన నాకు మగపిల్లను
నీ సేవకురాలైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని, నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల
వాని తల మీదకి క్షౌరపు కత్తి అన్నిటికీ రానీయక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవా నాకు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను.
రానియక వాడు బ్రతుకు దినములన్నిటను ఆమేన్. Praise the lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. హన్న బాధలో దేవునికి మొరపెడుతూ ఇంకా భక్తి పరురాలైపోయింది. హల్లెలూయా. బాధలో ఏమైపోయింది? దేవునికి బాగా భక్తురాలైపోయింది. ఏమనేస్తుందంటే, నేను సేవకురాలిని జ్ఞాపకం చేసుకో. దేవుడు జ్ఞాపకం చేసుకుంటే ఎలా ఉంటుందో నేను ఒకసారి కొత్త నిబంధనకి వెళ్ళి మళ్ళీ అమ్మని వచ్చేస్తా. యేసుప్రభు వారు జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు జ్ఞాపకం చేసుకుంటే ఎంత గొప్ప ఆశీర్వాదం అంటే, యేసు ప్రభువారితో పాటు ఇద్దరు దొంగల్ని సిలువేశారు. వేశారమ్మా? అందులో ఒక అతను యేసు ప్రభువారిని దూషించి కించపరుస్తుంటే మరొకడు అంటాడు, ఒరే మనము చేసిన పాపములకి ఈ శిక్ష మనకు కరెక్టే కానీ ఈయన ఎటువంటి పాపము చేయలేదని చెప్పి అక్కడ పశ్చాత్తాపం పొంది క్రీస్తు వారిని అంగీకరించి ఒక అద్భుతమైన మాట అంటాడు. ఏమని? అయ్యా, నీవు పరలోకి వెళ్ళినప్పుడు నీ రాజ్యంలో నన్ను ఏం చేయి, జ్ఞాపకం చేసుకో.
నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకో.
హల్లెలూయా. యేసు ప్రభువారు ఏమన్నా, ఇప్పుడు కుదరదయ్యా, నువ్వు బతుకున్నంత కాలం కూడా బరబ్బా గారితో తిరిగావు, వాటితో దొంగతనాలు చేసావు, వాటితో దోపిడీలు చేసావు, ఎబ్బెబ్బే ఈ జన్మ కుదరదులే, ఎంత నాతో కలిసి సిలువ వేసుకున్నా కానీ నీకు ఆ ప్రాప్తికి కలగదు, వచ్చే జన్మ చూసుకుందాంలే అని అల్లా ఏమన్నాడు?
నేడే నీవు నాతో కూడా
నేడు నీవు నాతో కలిసి ఆడుంటావు.
పరదేశంలో.
దేవుడు జ్ఞాపకం చేసుకుంటే అలా ఉంటది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ హన్నా కూడా అదే అంటుంది, జ్ఞాపకం చేసుకో నన్ను కూడా, నీ సేవకురాలు నన్ను జ్ఞాపకం చేసుకో, నా శ్రమను జ్ఞాపకం చేసుకో, నాకు బాధ కలుగుతా ఉంది, నాకు వేదన కలుగుతా ఉంది, ఇగో నా తోటి సహోదరి నన్ను ఓదార్చకుండా నన్ను ఏం చేస్తా ఉంది, కించపరుస్తుంది, విసిగించుకుంటుంది, నా భర్త నన్ను ఓదారుస్తున్నాడు కానీ నాకు గర్భఫలం లేదు, ఈరోజు నా తోటి వారు నాకు ఉన్నటువంటి ఈ ఆస్తి అంతా కూడా అనవసరం, నువ్వేం చేయ, నన్ను జ్ఞాపకం చేసుకో.
జ్ఞాపకం చేసుకో.
హల్లెలూయా. మనం ప్రార్థన చేయాలి, ప్రభువా ఈ సంవత్సరం మమ్మల్ని జ్ఞాపకం చేసుకో. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకని మొదటి మాట ఏంటో తెలుసా? దేవుడికంటే నీవు ఏదైతే చేసుకున్నావో ఆ మనవి ఆయన దయచేయాలంటే నువ్వు చేసిన ప్రార్థన ఎంతుంది. ఈ ఏలీ గారు కింద వచనాల కనుక చూస్తే ఆవిడ అపార్థం చేసుకుంటాడు, చాలా అపార్థం చేసుకుంటాడు. ఆవిడ మూలుగుతూ ప్రార్థన చేస్తూ ఉంది, ఆవిడ ఎంత కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉంది, మనోవేదనతో ప్రార్థన చేస్తూ ఉంటే ఏలీ గారు తనను చూసి ఈవిడ తాగొచ్చిందేమో, మత్తురాలే వచ్చిందేమో, ద్రాక్షరసం తాగొచ్చిందేమో అనుకొని ఆవిడని చూసి పాపం అపార్థం చేసుకుంటాడు. ఒక పక్క గొడ్రాలు, ఒక పక్క తోటి సహోదరి విసిగించుకుంటుంది, భర్త చూస్తే ఏం చేయలేని పరిస్థితి, తన వేదన ఈ భూ ప్రపంచం మీద ఎవడో తీర్చలేని సమయంలో ఏదో ప్రార్థన చేసుకుందాం కదా అని చెప్పి దేవుడి సన్నిధిలో ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా మాటలు రాకుండా మోగదైపోయి మూలుగుతూ మూలుగుతూ ప్రార్థన చేసుకుంటే ఓదార్చిన సేవకుడు కూడా ఏమన్నాడు?
ఎంతవరకు నీవు మత్తురాలు అయ్యుందువు?
ఎంతవరకు నువ్వు మత్తురాలుగా ఉంటావు?
నీవు ద్రాక్షారసమును నీ యొద్ద నుండి తీసివేయమని చెప్పగా,
తెచ్చుకున్నావా నీతో పాటు ద్రాక్షరసం, దాన్ని బయటపడే అంటున్నాడు. హల్లెలూయా. ఆవిడ మళ్ళీ గుండె పగిలిపోయింది. ఏలీ ఎవరో ఆ మందిరంలో యాజకుడు, సేవకుడు, వచ్చిన ప్రతి ఒక్కరి మీద కూడా హస్తముంచి ప్రార్థన చేసేవాడు, అందరినీ పలకరించేవాడు, మంచి చెడ్డలు చూసే ఆ సేవకుడు అంటున్నాడు తాగుబోద్దాని అంటున్నాడు. తెచ్చుకున్నావా బాటిలో పడే బయట అంటున్నాడు. ఆవిడ గుండె పగిలిపోయింది. మళ్ళీ అక్కడ ఎక్స్ప్లెనేషన్ చేస్తుంది. ఎక్స్ప్లెనేషన్ ఎలాగ 1:15-16 అంటుంది.
అన్నా అది కాదు,
అన్న అంటుంది, అయ్యా అది కాదు, నా ఏలినవాడ, నేను మనోదుఖము గలదాననై ఉన్నాను.
నా ఏలినవాడా, నేను మనోదుఖము గలదానై ఉన్నాను. నేను ద్రాక్షారసమునైనను మద్యమునైనను పానము చేయలేదు, కానీ నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను.
అయ్యా నేను ద్రాక్షరసమైనను మద్యమునైనను పానము చేయలేదు, కానీ నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను.
నీ సేవకురాలనైన నన్ను పనికి మాలిన దానిగా ఎంచవద్దు.
నీ సేవకురాలు నన్ను పనికి మన వద్దయ్యా దయచేసి.
అత్యంత కోప కారణమును బట్టి,
అత్యంత కోపకారమును బట్టి నిట్టూరు విడిచిచ్చు నాలో నేను అయ్యా బాగా కోపం వస్తుందయ్యా, నన్ను పనికి మాలిన దానిలాగా ఎంచబాకయ్యా, దయచేసి నీకు దండం పెడతాను.
బహుగా నిట్టూర్పులు విడుచుచు నాలో నేను దీన్ని చెప్పుకొనుచుంటున్నాను.
నా ఏలినవాడా, మనోదుఖం అయ్యా, అవమానం అయ్యా, విసిగించుకుంటుందయ్యా, ఆ పిల్లల్ని చూస్తే నాకు బాధ అనిపిస్తుందయ్యా, నా భర్తను చూస్తే నాకు బాధ అనిపిస్తుందయ్యా, మహా కోపం వస్తుందయ్యా. ఆ కోపాన్ని బట్టి మాటలు రాలేక నేనేం చేస్తా ఉన్నాను, నా దేవునికి ఆత్మతో ప్రార్థన చేసుకుంటున్నానయ్యా. బైబిల్లో ఒక మాట ఉంది, ఆయన ఆరాధించేవారు ఆత్మతోను,
సత్యముతోనూ ఆరాధించాలి.
సత్యంతో
ఇక్కడ ఆత్మతో దేవుణ్ణి ప్రార్థన చేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని సన్నిధిలో మాటలు రాలేక మనోదుఖము కలిగి కోపము కలిగి నిట్టూర్పులు విడుస్తూ మాటలు రాక అన్న ఏం చేస్తా ఉంది, దేవునికి మొరపెడుతూ ఉంటే ఏలీ గారు అపార్థం చేసుకుంటే, అయ్యా దయచేసి అలా అనుకోబాక, అయ్యా నేను మత్తురాల్ని కాదు అని చెప్పిన తర్వాత ఏ ఏలి అయితే మత్తురాలని ఉన్నావు, మద్యం తాగొచ్చావా తాగొచ్చావా అన్న ఆ ఏలియే వాగ్దానం చేస్తున్నాడు.
కాదు,
ఏమని?
నీవు క్షేమంగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో
నీవు ఇక క్షేమంగా వెళ్ళమ్మా, ఇజ్రాయేలు దేవునితో నీవు ఏవైతే మనవి చేసుకున్నావు, ఏదైతే నిట్టూర్పులు విడిచావో, ఏదైతే మనోవేదంతో ఆత్మతో దేవునికి ప్రార్థన చేశావో ఆయన దయచేయును గాక అని ఆయన ముందుగానే ఆమెనని చెప్పేశాడు.
దయచేయును గాక.
ఆమెతో చెప్పగా ఆమె అతనితోనూ, ఈ సేవకుడా నేను నీ దృష్టికి కృపనొందుదును గాక అని. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే మన జీవితాల్లో కూడా ఎన్నో జరగవండి. మనం కొనుక్కోవాలనుకుంటే ఎదురుడు కొనుక్కుంటాడు, మనం పొందుకోవాలనుకుంటే ఎదుటోడు పొందుకుంటాడు. మన కళ్ళ ముందే మనకి వెనకొచ్చిన వాడు ఏం చేస్తాడు? కొట్టుకెళ్ళిపోతాడు. మనకి బాధ ఉంటుంది. కానీ క్రీస్తు చేస్తాడు నమ్మకం మనకైతే హృదయం నిండా ఉంటుంది. కానీ కన్నులార మనం కూడా హన్నాలాగా మూలుగుతాం ఒక్కొక్కసారి, చెప్పుకోలేము దేవునికి. ఎవరికైనా చెప్పుకుంటే ఈర్ష్య పడతామేమో అనుకుంటారు. కానీ ఎవరికి చెప్పుకోలేక పాదాల దగ్గర దేవుని అడుగుతూ ఉంటాం. ఆత్మ అంటుంది, భయపడబాక, నువ్వు క్షేమంగా ఉండు, నువ్వు పొందుకుంటావని పరిశుద్ధాత్మ చెప్తే, అపవాదం అంటుంది, రే నువ్వు కుళ్ళుకుంటున్నావురా, నువ్వు కుళ్ళుకుంటున్నావురా అని మన మీద నిందిస్తుంది. దేవుడు అంటున్నాడు ఈ రోజున, ఈ సంవత్సరం నువ్వు ఏదైతే మనవి చేశారో, సేవకులారు మీరు ఏది మనవి చేశారో, విశ్వాసులారు మీరు ఏది మనవి చేశారో, దేవుని బిడ్డలారు ఏదైతే మనవి చేశారో, దేవుడు అంటున్నాడు ఆ మనవి నువ్వు పొందుకోవాలంటే నువ్వు ఏం చేయాలి? ఆత్మతో దేవునికి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. దేవుని అడగాల్సిన మొదటి మాట, జ్ఞాపకం చేసుకో ప్రభువా, నన్ను జ్ఞాపకం చేసుకో.
హల్లెలూయా.
నువ్వు జ్ఞాపకం చేసుకుంటే ఎంత గొప్ప ఆశీర్వాదం నాకు బాగా తెలిసాయా. అందుకేం చెయ్యి, జ్ఞాపకం చేసుకో ప్రభు అని చెప్పాలి. హల్లెలూయా. అవమానం కారకుడు ఎవరు అసలు?
దేవుడు
దేవుడే. అక్కడ రాయబడి ఉంది, యెహోవాయే ఆమెకు సంతు లేకుండా చేశాను, సంతానము లేకుండా చేశాను అని అక్కడే రాయబడి ఉంది. ఆ బాధ కలగటానికి కూడా కారణం ఎవరట? ఆయనేనట. అవమానంలో నుంచి, ఆ బాధలో నుంచి ఆవిడ ఏమైపోయింది? దిగజారిపోలే. సామెతల గ్రంథంలో ఉంటుంది, నీవు శ్రమ దినమున కృంగిపోతే నువ్వు చేతగాని కాదు.
చేతగాని వాడు ఒకటి.
ఈమె చేతగాని స్త్రీ కాదు, ఈమె హన్నా.
ఏయ్, అటు చాలేదా?
హల్లెలూయా. హన్నా గారు చేతగాని స్త్రీ కాదు. ఈమె బాధలో శ్రమలో కృంగిపోకుండా ఆ శ్రమలో దేవుణ్ణే జ్ఞాపకం చేసుకోమని చెప్పి ఆ బాధలో నుంచి ఆవిడ ఏమైంది? బలపడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
బాగా బలపడింది. ఎలా బలపడింది అంటే, మామూలుగా కనుక పెళ్ళైన వెంటనే కనుక పిల్లోని ఇచ్చేస్తే నా కొడుకు ఇలాంటి అవ్వాలి, డాక్టర్ అవ్వాలి, లాయర్ అవ్వాలి మనం అనుకుంటాం. కానీ హన్నా ఏమనుకుందో తెలుసా? ఈ శ్రమలో, బాధలో, ఈ నిట్టూర్పులో, ఈ వేదన కరములో దేవునికి చెప్పింది, నీవు గనక నాకు మగ పిల్లవాడిని గనక ఇస్తే, నా అవమానం తొలగిస్తే, నాకు సంతోషాన్ని కలిగిస్తే, నాలో ఉన్నటువంటి ఈ నిట్టూర్పులు పోవటానికి గనక నువ్వు కారకుడు గనక అయ్యి నాకు గనక మగ పిల్లవాడినే గనక ఇస్తే నేనేం చేస్తాను తెలుసా? వాడి తల మీద క్షౌరపు కత్తి పడకుండా వాడిని తీసుకొచ్చి నీకేస్తా. Praise the Lord.
హల్లెలూయా.
ఎప్పుడు దేవుని మనం అడుగుతాం, కానీ ఈమె దేవుడికే ఇచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయ్యా నిన్ను అడుగుతున్నా అడుగుతున్నా, బట్ నేను అడిగేది ఎందుకోసం తెలుసా?
హల్లెలూయా.
నీకు ఇవ్వటానికే. Praise the Lord. దీంట్లో ఆవిడ అనుకుంది, భక్తి ఎలా అయిపోయిందంటే బాగా ఆమెకి బలపడిపోయింది. ఇక మామూలుగా పెనిన్నా కంటే ముందు హన్నాకి ఇచ్చుంటే ఆవిడ కూడా ఏమైందంటే తన కుమారుడు గొప్ప స్థితిలో ఉండాలి, మంచి స్థితిలో ఉండాలని కోరుకునేది. కానీ దేవుడు వేదన కలగ చేశాడు. ఎందుకు వేదన కలగ చేశాడు అంటే ఆవిడికి ఆలోచన కలగాలని. ఎందుకు కలగాలి అంటే ఆల్రెడీ అక్కడ ఏలీ కుమారులు ఏం చేస్తున్నారు? యాజకులుగా ఉన్నారట, కానీ సేవకు వచ్చే స్త్రీల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారు. ఏలీ వారిని కంట్రోల్ చేయట్లా, ఏలీ వాళ్ళిద్దరి కుమారుల్ని కంట్రోల్ చేయట్లా. సో ఏలీ అక్కడ ఏమైపోయాడంటే తప్పిపోయాడు. ఏలీ ఒక తండ్రిగా ఫెయిల్ అయిపోయాడు, ఒక సేవకుడిగా ఫెయిల్ అయిపోయాడు. కానీ ఇప్పుడు ఆ ప్రాంతానికి ఒక సేవకుడు కావాలి. హల్లెలూయా. ఆ సేవకుడు ఆషామాషి సేవకుడు అయితే దేవుడికి వద్దు, ఆషామాషి సేవకుడైతే వద్దు, వాగ్దానపు కుమారుడు కావాలి. హల్లెలూయా. ఆ వాగ్దానం దేవుడిచ్చే వాగ్దానం కాదు, హన్నా ఇచ్చే వాగ్దానం. Praise the Lord. దేవుడు కోరుకున్నటువంటి గొప్ప సేవకుడు ఎక్కడి నుంచి రావాలనుకున్నాడంటే హన్నా నుంచి రావాలని కోరుకున్నాడు. ఈరోజు మన జీవితాల్లో కూడా కొన్ని కొన్ని విషయాలు ఆలస్యం అవుతుంది, ఏడుస్తున్నాం, బాధపడుతున్నామంటే వెనకాల వచ్చేది మామూలు విషయం కాదు, మామూలు ఆశీర్వాదం కాదు. నేను కథ చెప్తాను మీ అందరికీ. నేను ఎప్పుడు మా సంఘాలు చెప్తా ఉంటాను. ఒక పిల్లవాడట తల్లిని తీసుకొని ప్రతిరోజు కొట్టుకెళ్తున్నాడంట, కిరాణా కొట్టుకెళ్తున్నాడు. ఆ కొట్టు అతను బాగా పరిచయం అయిపోయాడు, ఆ తల్లికి కానీ ఆ తండ్రికి కానీ ఆ పిల్లోడికి కానీ. ఈ పిల్లోడు మంచి బుద్ధిగా ఉంటాడు, మంచి తెలివిగలవాడు. ఇతను రోజు వెళ్ళొస్తున్నప్పుడు వాళ్ళ అమ్మగారు అన్ని సరుకులు తీసుకుంటున్నారంట. ఒక చాక్లెట్ డబ్బాకి వెళ్ళి రోజు చూస్తున్నాడంట. ఒక చాక్లెట్ డబ్బాకి వెళ్తూ రోజు చూస్తుంటే ఇది కొంతకాలంగా గమనించినటువంటి ఆ షాప్ యజమాని, పోన్లే పిల్లోడు చాక్లెట్ కోరుకుంటున్నాడు అనుకొని, ఒరే బాబు ఆ చాక్లెట్ తీసుకోరా పర్వాలేదు అన్నాడట. వద్దు అంకుల్ అన్నాడట.
ఒరే పర్వాలేదురా ఏమనుకోలే, డబ్బులే మొద్దులే, ఆ బాక్స్లో తీసుకొని బాక్స్ ఎదురుగా పెట్టి మూత తీశాడట. తీసుకోవట్లేదు ఎంతసేపటికి అలా అమ్మనిందంటే, వదిలేసారంటే పర్లేదమ్మా తీసుకొని అబ్బాయి ఆశపడుతున్నాడు కదా అంటే, వాడు ఎంత బతిలాడినా, అమ్మ బతిలాడినా, నాన్న బతిలాడినా, షాప్ యజమాని బతిలాడినా కానీ ఒక్క చాకటి తీసుకోవట్లా. ఎంత బాగా పెంచావమ్మా నువ్వు అని చెప్పి నువ్వు తీసుకోవాలని చెప్పేసి ఆయన ఏం చేశాడు, చెయ్యి పెట్టి కొన్ని చాక్లెట్లు తీసి వాడి జోబులో పోసాడు. పోసి ఎల్రా అని భుజం తట్టి పంపించాడు. కొంచెం దూరం వచ్చిన తర్వాత తల్లి అడిగిందేరా, ఆయన అంత బతిలాడారు కదరా, మరి తీసుకోవచ్చు కదా, నేను బతిలాడా తీసుకోవచ్చు కదా, ఎందుకంటే చేసావంటే, మమ్మీ అంకుల్ తీసుకోమన్నప్పుడు నేను తీసుకుంటే నాది చిన్న చెయ్యి కదా ఇన్నే, అదే ఇప్పుడు నేను తీసుకోబట్టి ఆయన ఏం చేశాడు, అంకుల్ పెద్ద చెయ్యి కదా, నా జోబు నిండిపోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొన్ని కొన్ని విషయాల్లో నువ్వు తీసుకుంటే కొన్నే, దేవుడిస్తే ఆకాశవాక్యులే. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే ఆయన లేట్ చేపిస్తాడు.
హల్లెలూయా.
శ్రమ కలిగించేది ఆయనే, నీ గాయాన్ని కలిగించేది ఆయనే, ఆ గాయాన్ని కట్టువాడు కూడా ఆయనే. ఆ గాయం వెనకాల వచ్చే ఆశీర్వాదం ఎంత గొప్పదంటే పట్టజాలనంత. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను నా జీవితంలో నేను ఆశపడి ఒక మందిరం కట్టుకున్నా. అన్న కూడా దాన్ని ముగింపు అంతా అన్నయ్య చేశాడు. ఒక తల్లి నన్ను ఆశపెట్టి నేను కూడా కొంచెం బాగా ఆశపడిపోయి మందిరం కట్టేశాను. కొంత ఖర్చు పెట్టి కొంచెం నష్టపోయి బాధపడి ఆవిడ 2 నెలలు కూడా నన్ను ఉండలేదు. ముందు ఒక మాట వెనక మాట మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత నాకు చుక్కలు చూపించేసింది. సర్లే దేవా నాదేముంది ప్రభు అని చెప్పి నేను బయటకు వచ్చేసి మళ్ళీ రోడ్డు మీద జరుగుతూ ఉంది. యాక్చువల్గా చేసిన ఒప్పందం ఏంటంటే, నేను ఆవిడకి ఇల్లు కట్టి మందిరం కట్టినా కానీ ఆవిడకి నెలకి 2000 ఇస్తాను ఒప్పుకున్నాను, మామ బతకాలి కాబట్టి. అలాగే చర్చికి వచ్చే బియ్యం పోయి ఆమెకి ఇద్దాంలే, తల్లి పాపం ఎవరు పట్టించుకోవట్లేదు కదా అని నేను కూడా ఆశపడ్డాను. నెలకి 2000 అద్ది ప్లస్ ఏదన్నా మనం మంచి చెడ్డ చూసుకున్నట్టుగా 2 నెలలు కూడా ఆవిడ ఉండలేదు. సాతాన్లాగా శోధించి ఎట్టగొట్టగా మాకు మేము బయటకు వచ్చేలాగా చేసేసింది. సరే బయటకు వచ్చాం. బయటకు వచ్చి ఒక 2 నెలలు వర్షంలోనే రోడ్డు మీద పెడుతున్నప్పుడు దేవుని మహాకృప ఏమైందంటే, అక్కడ మా తెలిసినటువంటి తల్లి గారిని దేవుడు జ్ఞాపకం చేస్తే నేను వెళ్ళి అడిగాను. ఆ డాబా అంతా కూడా కుక్కలన్నీ పాడు చేసి భయంకర స్మెల్తో ఉంది, కట్టి వదిలేశారు, కింద వాళ్ళు ఉంటున్నారు, ఫినిషింగ్ కూడా అవ్వలే. సో ఆ టైంలో ప్రార్థన పెట్టుకుంటానంటే వాళ్ళు నన్ను ఆహ్వానించుకున్నారు దేవుని కృపను బట్టి. అయ్యా పెట్టుకోయా, నిన్ను ఎవరు కాదంటారంటే పైకి వెళ్ళి చూస్తే వాంతి వచ్చేసింది నాకైతే. భయంకరమైన కంపు, భయంకరమైన వాసన, నాకేం చేయాలో అర్థం కాలేదు. కొంచెం ఒక 2 రూములు ఉండే, ఒక పైన టాప్ ఏం లేదు, ఒక చిన్న స్థలం వరకు క్లీన్ చేసుకుంటే వాసన తట్టుకోలేక బీసీని తీసుకొచ్చి చల్లాను. చల్లిన వాసన పోట్ల కడుపు తిప్పేస్తుంది. ఆ సమయంలో నల్ల మబ్బులు పట్టేసి ఒక్కొక్క చినుకు పడుతుంటే అండి ఈపు మీద రాళ్లతో కొట్టినట్టే. దేవుడు అన్నాడు, ఇప్పటిదాకా నా కోసం నువ్వు చేసావుగా, నువ్వు కిందకి నేను చూసుకుంటా అన్నాడు. ఒక కర్ర గంట కొట్టింది వాన, శుభ్రం చేశాడు దేవుడు. హల్లెలూయా. ఈ రోజున నేను 3 సంవత్సరాల నుంచి అదే డాబా మీద చక్కగా దేవుడు రేకులు వేసుకునే కృప ఇచ్చాడు.
హల్లెలూయా.
సొంత మందిరం లాగా రూపాయి వాళ్ళు కరెంటుకు కానీ మన దగ్గర నుంచి రూపాయి ఆశించకుండా, నేను ఒకరి రూపాయి బయట పెట్టకుండా 3 సంవత్సరాలుగా ఒక 42 గజాల స్థలములో దేవుడు మందిరాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. నేను తీసుకున్నప్పుడు కొద్దిగే, కానీ దేవుడు ఇచ్చాడు ఇప్పుడు సమృద్ధికరంగా. హల్లెలూయా.
దేవుడు ఇచ్చేది హన్నా విషయంలో ఎంత గొప్పదంటే, ఇప్పుడు హన్నా ఎవరు? తన భర్త పేరు చెప్పుకోవట్లా. హన్నా ఎవరంటే సమూయేలు తల్లి. హల్లెలూయా.
హల్లెలూయా.
హన్నాకు అనుకుంది, దేవా నాకు గనక మగ పిల్లోడిని కొంచెం ఇస్తే ఆ కొంచెం ఎవరికి ఇస్తాను?
నీకే.
దేవుని దగ్గర నుంచి తీసుకునే వాళ్ళు అనేక మంది, కానీ దేవుడికి ఇచ్చేవాళ్ళు తక్కువ.
తక్కువ.
హల్లెలూయా. దేవునికి తన కుమారుణ్ణి ఇచ్చింది. ఆ కుమారుడు ఎంత గొప్పవాడు అయిపోయాడంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ వంశం నుంచి రావాలో ఆ వంశంలో ఉన్నటువంటి దావీదు గారిని అభిషేకించే కృప ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రోజు ఈ సంవత్సరంలో కూడా దేవుడు మనకు అనేక మందికి అనేక మంది ఆత్మ రక్షించడానికి, మనల్ని అభిషేకించడానికి ఈ వాగ్దానం చెప్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకోటి, హన్నా ఒక కమిట్మెంట్ కలిగిన స్త్రీ. మామూలు ఆ స్త్రీలాగా కాదు. బాధ దాచుకొని భక్తిని చూపించే స్త్రీ, బాధలో నుంచి భక్తి పరురాలుగా ఎదిగిన స్త్రీ. ఇంకోటి, దేవునికి ఒక వాగ్దానం చేసింది కదా, ఏం చేసింది? నా అవమానం తీసేస్తే, నా బాధ తీసేస్తే, నాకున్నటువంటి దుఃఖం తీసేస్తే, మగ పిల్లోడిని ఇస్తే నేను మరణానికి ఏం చేస్తే ఇస్తాను అనుకుంది కదా, దేవుడు ఇచ్చాడండి. హల్లెలూయా.
హల్లెలూయా.
పరీక్షించడానికి ఇచ్చాడు. సరే, ఎంత అంటే నాకు ఇచ్చే అంత గొప్పదాని అయ్యావు కాబట్టి నేను కూడా పరీక్షిస్తాను ఇస్తే ఏం చేసింది తెలుసా? ఆవిడ ఒక వాగ్దానం చేసింది. ఏమని? నాకు పిల్లోని ఇస్తే తీసుకొచ్చి నీ మందిరంలో విడిచిపెడతాను. పిల్లోని ఇచ్చిన తర్వాత మళ్ళా సంవత్సరం స్టార్ట్ అయింది. మళ్ళా సంవత్సరం ఎక్కడికి వెళ్ళాలి? మందిరానికి వెళ్ళాలి. మరి ఫస్ట్ సంవత్సరం పిల్లోడు వెళ్ళి అక్కడ ఉంచితే ఏలి పాలు పెట్టి పెంచలేడు కదా, పాలు ఇచ్చేదాకా మందిరం అడుగు పెట్టాల. హల్లెలూయా. ఎందుకంటే నేను మందిరంలో అడుగు పెడితే నా దేవునికి నేను ఒక కానుక ఇస్తాను ఒప్పుకున్నాను. ఆ కానుకను ఏం చేయాలా?
ఇవ్వాలి.
సంతృష్టిగా నేను అతని దేవునికి అర్పించాలి. వంకర గింకరకి ఇవ్వకూడదు. నేను ఇస్తే నా కుమారుని ఎలా ఇవ్వాలనుకుంటున్నాను అన్నీ కూడా సమృద్ధికరంగా నేర్పించి పరిచర్య ఇంకా డైరెక్ట్ వాడు ఏం చేయాలా? పరిచయం చేసేసుకోవాలా, ఇంకా వెయిట్ చేయకూడదని ఆ శిక్షణ అంతా కూడా పాలు విడిచేంత వరకు కూడా ఆమె కూడా మందిరానికి వెళ్లకుండా తన శిక్షణ ఇచ్చి ఒకేసారి తీసుకెళ్లి ఏలీకి అప్పగించింది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
చివరి మాటలు అద్భుతంగా ఉంటుందండి 28వ వచనంలో, కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను, తాను బ్రతుకు దినములన్నిటినూ వాడు యెహోవాకు ప్రతిష్ఠుడని చెప్పెను.
బ్రతుకు దినములన్నిటను
అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే,
మ్రొక్కెను.
మ్రొక్కెను.
అనగా దేవునికి మ్రొక్కే అంత జ్ఞానం లేదా శిక్షణ తల్లి చేసింది, ప్రార్థన నేర్పించింది.
ఆమేన్.
వాడంతటి వాడే, అనగా క్షమించాలి, సమూయేలు గారు ఆయనంతటా ఆయన ఏం చేసే బాల్యం ఆయనకి మొక్కుబడి చేసాడు. ఏమని? ఇంక నేను నీకే ప్రభువా, మా అమ్మ నీకు మొక్కుబడి చేసిందంటగా, సో నేను నీకే అని చెప్పి ఇంకేమైపోయాడు? అంత గొప్ప సమూయేలుతో దేవుడు ఎక్కువ సమయం లేట్ చేయించలా. అతి కొద్ది సమయంలోనే ఏకంగా సర్వశక్తి గల దేవుడు సమూయేలుతో మాట్లాడాడు. హల్లెలూయా. ఈ రోజున మనతో కూడా దేవుడు చెప్పేది, నీవు దేవునితో ఏ మనవి చేసుకున్నావో అది ఖచ్చితంగా కూడా ఆయన నీకు ఇస్తాడు, దయచేస్తాడు. అలా దయచేయాలంటే ముందు బోల్డ్ ప్రాసెస్ ఉంది.
చాలా ప్రాసెస్ ఉంది. ఈ ప్రాసెస్ అంతా కూడా ఆవిడ ఏడ్చింది, కన్నీళ్ళు పెట్టుకుంది, అవమానించబడింది, నిట్టూర్పు ఇచ్చింది, ఆత్మతో దేవుణ్ణి మొరపెట్టి మొరపెట్టి ఆ సేవకుడితో తిట్టించుకుంది, సేవకుడితో అవమానించుకుంది, చివరాఖరి తాగుబోతని కూడా అనిపించుకుంది. కానీ హన్నా ఏం చేయాల? కోల్పోలేదు విశ్వాసాన్ని. భక్తి పరురాలైపోయింది, భయంకరమైన భక్తి పరురాలైపోయి ఈ రోజున చాలా మంది ఏం పెడతారంటే హన్నా ప్రార్థనా పండుగలు అంటారు. హల్లెలూయా. పిల్లలు లేని వాళ్ళకి ఏమని ప్రార్థన చేస్తారు? అయ్యా హన్నాని జ్ఞాపకం చేసుకున్నావుగా, ఈవిని కూడా మాదిరి చేసేసాడు. సంతానం లేని వారికి మాదిరి ఎవరు? హన్నా. ప్రార్థన ఎప్పుడట? వాక్యాన్ని అనుసంధానం చేసి ప్రార్థన చేయాలట. వాక్యాన్ని అంటుకట్టి ఆ మొక్క నాటినప్పుడు అది పడిపోద్ది కొంతకాలం, మన ఏదైనా కర్ర సపోర్ట్ చేసి టైట్గా వెలిగిద్ది. దేవుడు ప్రార్థన కూడా అంట బైబిల్ గ్రంథంలో కొంతమందిని తీసుకొని ఆ ప్రార్థనకు అంటుకట్టి కనుక మనం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన సరాసరి అడిగలిద్దంట దేవుని వద్దకి. హల్లెలూయా. ఈ రోజున హన్నా గారు ఆ గర్భము లేని వారికి ఆవిడ ఒక మాదిరి అయిపోయింది, అంబాసిడర్ అయిపోయింది. దేవుడు అలా చేశాడు. హల్లెలూయా. ఆ దేవుడే గొడ్రాలను చేశాడు, ఆ దేవుడే అవమానం తెచ్చాడు, ఆ దేవుడే దుఃఖం తెచ్చాడు, ఆ దేవుడే ఈ రోజున గర్భం లేని వారి దగ్గరికి ఏ సేవకుడు వెళ్ళినా మొదటి చెప్పాడు, అయ్యా హన్నాని జ్ఞాపకం చేసుకో, ఈవిడ కూడా జ్ఞాపకం చేసుకో. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున తల్లులారా, మీరు ఏ మనవి చేశారో దేవుని ఎదుట, హన్నా చేసిన మనవి అదైతే మీరు చేసిన మనవి ఇంకోటి. అది ఏ మనవైనా కానీ దేవుడు అంటున్నాడు, ఏం చేద్దావు నువ్వు పొందుకుంటావు, దయచేయను గాక. హల్లెలూయా. ఈ రోజున ఏ ప్రార్థన అయినా కానీ దేవుడు ఆలకించడానికి ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. యెషయా గ్రంథం 59వ అధ్యాయం, 59వ అధ్యాయంలో సర్వశక్తి గల దేవుడి గురించి రాయబడి ఉంటుంది. రక్షింప నేరకయున్నట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరకయున్నట్లు ఆయన చెవులు మందము కాలేదు, కానీ మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డంగా వచ్చాయంట.
అందము కాలేదు.
హల్లెలూయా. ఈరోజు నువ్వు ఈ సంవత్సరం ఏదైతే దయచేయి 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 ప్రభువా అని నువ్వు ప్రార్థన చేస్తున్నావో ఆ ప్రార్థన నువ్వు గనక పొందుకోవాలంటే నీకు ఆయనకి మధ్య ఏమన్నా ఉన్నాయేమో ఏం చేయి, ఒకసారి సరి చూసుకొని సరి చేసుకొని నువ్వు ప్రార్థన చేయి. హల్లెలూయా. హన్నా సరి చేసుకుంది, ఎక్కడా? కన్నీరు విడుస్తూ సరి చేసుకుంది. హన్నా సరి చూసుకుంది, ఎక్కడా? ఆత్మలో సరి చూసుకుంది. హన్నా సరి చేసుకుంటూ సరి చూసుకుంటూ దేవుని ఎదుట మౌనంగా ప్రార్థన చేసింది. వచ్చే సంవత్సరం కల్లా కుమారుని పొందుకుంది. హల్లెలూయా. ఈ రోజును కూడా దేవుడు చెప్పేది, దేవునికి నీకు మధ్య ఏ దోషము ఏ పాపము గనక లేకపోతే ఆయన వినకుండా ఉండటానికి ఆయన చెవులే మందం కాలేదట. మీరు మూలుగుతూ చేసిన, ఏడుస్తూ చేసిన, మౌనంగా నువ్వు దుప్పటి కప్పుకొని చేసిన ఆ ప్రార్థన దేవుడు చక్కగా విని మీకు మీ కుటుంబానికి నువ్వు చేసిన మనవి ఆయన దయచేయునుగాక.
ఆమేన్.
ఆమేన్. దేవుడు ఈ వాగ్దానం మన కుటుంబం నెరవేర్చి దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్. దేవుడు ఈ యొక్క వాక్యమును మన హృదయంలో నిలువబెట్టి ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.
ఆమేన్.
ప్రైజ్ the lord. నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి దైవ సేవకులకు మీ అందరికీ కూడా ప్రభుపేట వందనాలు తెలియజేస్తా ఉన్నాను. Praise the Lord.
హల్లెలూయా. వాక్య నిమిత్తం మన మధ్యలో నవీన్ గారు ఉన్నారు, వచ్చి ప్రార్థన చేస్తారు.